హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి. ఈరోజుటి వీడియో ఏంటంటే మొటిక్కాయ లేదా గోరుచిక్కుడు అని కూడా అంటారు వీటిని. మీరేమంటారు కామెంట్ చేయండి. ఈరోజు వీటిని ఫ్రై ఎలా చేయాలి ఉల్లికారం వేసి అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఫస్ట్గా వీటిని మనం ఒలుసుకోవాలి. అంటే పైన కింద రెండు సైడ్లు నార అనేది ఇలా చూపిస్తున్న విధంగా నార తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని చూ ఒలుసుకోవాలి. ఎలా ఒలుస్తున్నాను అనేది చూసేయండి. ఇవి ఇలా ఒక్కోటి ఒక్కోటి వలవడం చాలా కష్టం. అసలు ఇవి చాలా కిలో ఉన్నాయి కాబట్టి చాలా టైం ఎక్కువైద్దని ఇక్కడ నేను అన్ని పేర్చుకుంటున్నాను. ఇలా కత్తెరతోటి పైన కింద రెండు పక్కల కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి అన్నీ ఒక చోట పెట్టుకుంటున్నాను. ఇలా అయితే తొందరగా అయిపోద్ది. మనం ఒక్కొక్కటి తీసుకొని ఒలిసి చిన్న చిన్న ముక్కలుగా చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. అందుకని ఇలా సింపుల్గా తొందరగా అయిపోద్దని ఇక్కడ నేను కత్తెరతోటి కట్ చేసి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను అన్ని సమానంగా. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు నేను వాటిని ఎలా కట్ చేస్తున్నాను అనేది ఇప్పుడు మనం ముందుగా ఒలిసి పెట్టుకున్న వాటిని తీసుకొని కత్తెరతోటి కట్ చేస్ అంటే కత్తెరతోటి కొసలు అవి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అన్ని సమానంగా ఇలా ముద్దు మీద పెట్టుకొని లేదా రేకు పైన అయినా ఇక్కడ కట్ చేయడానికి నేను చిన్న ముద్ద అనేది వాడుతున్నాను. ఇలా శాక్ తోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా తొందరగా అయిపోద్ది. అన్నిటిని ముక్కలు కోసుకున్న తర్వాత దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు అవన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన ఒక కళాయి కానీ ఏదన్నా గిన్నె కానీ తీసుకొని అందులో వేసుకోండి. ఇక్కడ నేను బయట కూర్చొని కట్ చేస్తున్నా, మార్నింగ్ మార్నింగ్ కాబట్టి సూర్యుడు వెలుతురు అనేది ఎలా వచ్చి పడుతుందో చూడండి.
అక్కడి నుంచి సూర్యుడు వెలుతురు ఎలా వస్తుందో. అంటే మార్నింగ్ మార్నింగే కాబట్టి అంతేం అనిపించదు. ఇప్పుడు వాటిని ఒకటికి రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేను వాటర్ పో నేను చెమ్ముతోటి రెండు చెమ్ముల వాటర్ని అనేది అందులో పోసినాను. ఇప్పుడు దబ్బలకి మంచిగా ఉప్పు పట్టేటట్టు దబ్బలు ఉడికేటప్పుడే మనం ఉప్పు అనేది వేసుకోవాలి, లేకపోతే మనకి ఉప్పు టేస్ట్ అనేది తెలియదు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అలా కలబెట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసినాం అనుకోండి, అవి ఉడికిపోతాయి తొందరగా అనేది. చూడండి మీకు ఎలా పొగలు అనేది ఎలా వచ్చిందని.
ఉడికినాయా లేదా అని మూత తీసి చూసుకుందాం.
ఇప్పుడు ఉడికిందా లేదా మూత తీసేసిన తర్వాత ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ఇక్కడ నేను శాఖ తోటి ఇలా కుచ్చినాను, అంటే మెత్తంగా అనేది ఉడికింది పీస్ అనేది.
ఇవి ఉడికేసి స్టవ్ ఆఫ్ చేస్తాం. ఇట్లా ఒక జల్లెడ దాంట్లో తీసుకొని వడబోస్తాం.
ఇప్పుడు జల్లెడ తీసుకొని జల్లెడలో వడకట్టుకోవాలి.
మూడు వేల రెండు వందలా?
ఇలా వడకట్టుకోవాలి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ పోతాయి. నెక్స్ట్ తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను. తాలింపుకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డ చిన్న సైజు ఒకటి, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, తెల్లగడ్డ. తెల్లగడ్డ అంటే తొక్కు తీసుకొని ఒలుసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా వేస్తే పేలుద్ది కదా. అప్పుడు ఏం చేయాలంటే ఇలా పెట్టి ఇలా నొక్కింది మనకో ఇలా అయిద్ది. చూపిస్తాను చూడండి, ఇలా ఉంది కదా, ఇలా నేలకేసి ఇలా అనాలి. అలా అనకుండా డైరెక్ట్గా వేస్తే పేలుద్ది, లేకపోతే కట్ చేసన్నా వేయండి. నూనె, ఉప్పు, కారం, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు చేసేది ఎలా చేస్తామనేది చూపిస్తాను. ఇప్పుడు బాండిలు వేడెక్కింది. రెండు స్పూన్లు నూనె వేసిన గీ స్పూన్ తోటి. ఇప్పుడు నూనె బాగా వేడైంది. ఇందులో ఆవాలు ఆవాలు చిట్టపట చిట్టపట అన్న తర్వాత జీలకర్ర, ఇప్పుడు మిగతా ఇవన్నీ కరివేపాకు. ఇప్పుడు ఈ తొందరగా వేగాలంటే సాల్ట్, సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా కావాల్సిన పదార్థాలు పసుపు మర్చిపోయినా చూపించడం. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను. ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇది పట్టించిన కారం, బాగా కారం ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేస్తాం. ముందుగా నీళ్ళన్నీ వడిసిన తర్వాత ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వీటిని లాస్ట్లో వీటిని వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ సెక్క ఒక రెండు నిమిషాలు అలానే ఉంచాలి. చూడండి, మొత్తం బాగా కలబెట్టుకున్న తర్వాత బాగా కలిసిపోయింది. మొటికాయ ఫ్రై రెడీ. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైనల్లీ రెడీ అయిపోయింది.
మీకు గనక ఈ ఫ్రై వీడియో గనక నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ ఏ వీడియో చేయాలనేది కామెంట్ చేయండి.